తెలుగు సినీ ఇండస్ట్రీలో మాత్రమే కాకుండా తమిళ సినిమా ఇండస్ట్రీలో కూడా హీరోయిన్గా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకొని ఒకానొక టైంలో ఇండస్ట్రీలో ఫుల్గా సంచలనం క్రియేట్ చేసిన వారిలో సీనియర్ actor meena కూడా ఒకరు. ఈమె చైల్డ్ ఆర్టిస్ట్గా తన కెరీర్ని స్టార్ట్ చేసింది. ఆ తర్వాత హీరోయిన్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. ఇలా హీరోయిన్గా కొనసాగుతూనే ఒకానొక టైంలో తెలుగు, తమిళ సినిమాల్లో అగ్ర హీరోలు అందరితో కూడా మీనా యాక్ట్ చేశారు. ఇలా ఈమె కెరీర్ పీక్ స్టేజ్లో ఉన్న సమయంలోనే విద్యాసాగర్ అనే వ్యక్తితో మ్యారేజ్ జరిగింది. పెళ్లి జరిగిన తర్వాత తనకు అమ్మాయి పుట్టడంతో ఈమె పూర్తిగా సినిమాలకు దూరం అయింది. అయితే తన పాప కాస్త పెరిగి పెద్దవడంతో తిరిగి తన సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేశారు. మీనాకి తన సెకండ్ ఇన్నింగ్స్లో బిజీగా ఉన్న టైంలోనే తన భర్త మరణాన్ని తనని ఎంతగానో కురంగదీసింది. ప్రెజెంట్ ఈమె సినిమాలతో పాటు బుల్లితెర షోస్ కూడా జడ్జిగా వ్యవహరిస్తూ కెరీర్ పరంగా ఎంతో బిజీగా ఉన్నారు. ఇదిలా ఉండగా తాజాగా మీనా ఒక యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఈ ఇంటర్వ్యూలో భాగంగా తనతో పాటు యాక్ట్ చేసిన హీరోయిన్స్ గురించి కొన్ని విషయాలను చెప్పారు. అప్పట్లో హీరోయిన్ పాత్రకు చాలా మంచి ఇంపార్టెన్స్ ఉండేది. కొంతమంది రచయితలు నన్ను మైండ్లో పెట్టుకొని పాత్రలు రాయడం నిజంగానే వాళ్ళ అదృష్టం అని చెప్పేవాళ్ళు. ఇక అప్పట్లో కూడా గ్లామర్ షో చేయడానికి చాలా మంది హీరోయిన్స్ ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు. నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ ఉండేదని, అయితే నేను హద్దు దాటి గ్లామర్ షో చేయలేదని ఈమె చెప్పుకొచ్చారు. ఇక నేను హీరోయిన్గా కంటిన్యూ అయ్యే టైంలోనే రంభ, రమ్యకృష్ణ, రోజా వీళ్ళందరూ కూడా ఇండస్ట్రీలో నాకు మంచి ఫ్రెండ్స్గా ఉన్నారు. వాళ్ళతో స్నేహం చేసినందుకు నా అదృష్టంగా భావిస్తున్నానని ఈమె తెలియజేశారు. అప్పట్లో ఎంతో మంది స్టార్ హీరోయిన్స్గా కొనసాగినా నాకు ఎవరితో కూడా కాంపిటీషన్ ఉండేది కాదు. కానీ రోజాతో మాత్రమే నాకు పోటీ ఉండేదని, ఇద్దరూ సినిమాల పరంగా బిజీగా ఉండేవాళ్ళమని, డేట్స్ అడ్జస్ట్ కాకపోవడం వల్ల తాను కమిట్ అయిన సినిమాలు నేను, నేను కమిట్ అయిన సినిమాలను ఆమె నటించిన సందర్భాలు చాలానే ఉన్నాయని మీనా చెప్పారు. మరి దీనిపై మీ ఒపీనియన్ అంటే కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.